కాకినాడ జిల్లా పిఠాపురం మహాపుణ్యక్షేత్రమైన శ్రీపాద శ్రీ వల్లభ దత్తాత్రేయుడు ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీ వల్లభ స్వామి జన్మస్థలమైన పిఠాపురంలో శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానంలో శ్రీపాద శ్రీ వల్లభ స్వామి జయంతిని ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే స్వామివారికి అభిషేకాలు, అర్చనలు ఆలయ పండితులు నిర్వహించారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు విచ్చేశారు.
పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలో శ్రీపాద వల్లభ జయంతి మహోత్సవాలు ఈ నెల 21ని స్టార్ట్ అయ్యి ఈరోజు ముగియడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం రథోత్సవం కూడా అత్యంత ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. గౌరవనీయులైన మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా భక్తులందరికీ ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సూచించారు. మేము కూడా భక్తులందరికీ అన్ని ఏర్పాట్లు చేశాము. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి కోరుకుంటున్నాం.